ఏపీ ప్రభుత్వం చెప్పినట్టుగానే దాదాపు 74,000 కొత్త స్పౌస్ పెన్షన్లని జూన్ 12వ తేదీన అయితే అందివ్వనుంది. ఈ స్పౌస్ పెన్షన్లు అంటే ఏంటంటే, భర్త పెన్షన్ పొందుతూ మరణిస్తే అలాంటి భర్త యొక్క భార్య ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. దీనికి గడువు తేదీ అనేది విధించారు. 2023 డిసెంబర్ 1వ తేదీ తర్వాత ఎవరైనా వ్యక్తి పెన్షన్ పొందుతూ మరణిస్తే అలాంటి వ్యక్తి యొక్క భార్యకి ఆ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేయనున్నారు. మన సబ్స్క్రైబర్ చాలా మంది కొత్తగా మంజూరైన స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ లిస్ట్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు. ఆ లిస్ట్ అనేది మీకు మన Telegram Group అలాగే WhatsApp ఛానల్ అయితే ఉంచుతాను. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో Telegram Group అలాగే WhatsApp ఛానల్ ఆ రెండు ఛానల్ లింక్లు కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంచాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా వాట్సాప్ లింక్ పైన క్లిక్ చేస్తే వాట్సాప్ ఛానల్కి, Telegram group channel link పైన క్లిక్ చేస్తే టెలిగ్రామ్ గ్రూప్కి అయితే రీడైరెక్ట్ అయితే అవుతారు. అక్కడ ఈ కొత్తగా మంజూరైన స్పౌస్ పెన్షన్ల లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ అయితే అందుబాటులో ఉంటుంది. ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది జూన్ 12వ తేదీన అయితే ప్రభుత్వం అందివ్వనుంది. లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలిసిన వాళ్ళు ఇక్కడితో స్కిప్ చేసేయండి. ఒకవేళ ఎవరికైనా ఆ లిస్ట్ అనేది ఏ విధంగా ఓపెన్ చేయాలి, మీ పేరు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలియకపోతే ఇప్పుడు చెప్పే ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో WhatsApp Channel Link అలాగే Telegram Group లింక్ రెండు కూడా ప్రొవైడ్ చేశాను. అందులో ఏదో ఒక లింక్ పైన క్లిక్ చేస్తే ఆ యాప్లోకి అయితే రీడైరెక్ట్ అయితే అవుతారు. తర్వాత ఈ విధంగా ఆ గ్రూప్లో spouse supply pensioner individual details అని లిస్ట్ అయితే ఉంటుంది. ఆ లిస్ట్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ లిస్ట్ అనేది ఓపెన్ చేయడానికి మీ వద్ద సపోర్టివ్ యాప్ అయితే కావాలి మీ ఫోన్లో. కాబట్టి మీ ఫోన్లో ఇప్పటికే సపోర్టివ్ యాప్ ఉంటే కనుక ఈ విధంగా ఆప్షన్లు అయితే చూపిస్తుంది. లేదంటే అంటే లిస్ట్ అనేది ఓపెన్ అవ్వకపోతే మీరు WPS office యాప్ని అయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అలా ఆ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత WPS office option పైన అయితే క్లిక్ చేస్తున్నాను. అలా క్లిక్ చేసిన తర్వాత రాష్ట్రంలో కొత్తగా మంజూరైన స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ లిస్ట్ అయితే మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సీరియల్ నెంబరు, జిల్లా పేరు, మండలం పేరు, సచివాలయం కోడ్, అలాగే సచివాలయం పేరు, కొత్తగా మంజూరైన పెన్షనర్ యొక్క ఐడి, అలాగే ఆ పెన్షనర్ యొక్క చివరి ఆధార్ 4 నెంబర్లు, అలాగే ఆ పెన్షనర్ పేరు, రిలేషన్ ఏమంటే వారి యొక్క భర్త పేరు, స్కీమ్ పేరు, ప్రజెంట్ స్కీమ్ అనేది స్పౌస్ పెన్షన్లు అంటే విడో పెన్షన్లు కాబట్టి విడో అనేది ఇవ్వడం జరిగింది. ఆ పెన్షనర్ యొక్క ఏజు, జెండరు, మొబైల్ నెంబర్ ఇలా వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద లిస్టులో మీ పేరు అనేది వెతుక్కోవడం కష్టం కాబట్టి సింపుల్గా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఒకసారి ఈ పేర్లన్నీ కూడా ఒకసారి స్క్రోల్ చేసేయండి. ఈ విధంగా కొన్ని స్క్రోల్ చేసిన తర్వాత ఇలా ఎందుకు స్క్రోల్ చేయమంటున్నానంటే అసలు ఫోన్ ఈ లిస్టులో ఎన్ని పేర్లు ఉన్నాయో ఆ యాప్కి అర్థం అవ్వాలి కాబట్టి ఒకసారి అలా స్క్రోల్ చేయమంటున్నాను. ఈ లోపు డేటా అంతా కూడా వెరిఫై చేసుకుంటుంది. అలా స్క్రోల్ చేసిన తర్వాత పైన సెర్చ్ సింబల్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసి ఈ సెర్చ్ కంటెంట్ దగ్గర మీ పేరు కానీ, మీ సచివాలయం పేరు కానీ, మీ సచివాలయం కోడ్ కానీ, మీ జిల్లా పేరు కానీ ఇలా ఏదో ఒక ఆప్షన్ ద్వారా సెర్చ్ చేస్తే మీరు ఆ పేరు దగ్గరికి అయితే రీడైరెక్ట్ అవుతారు. అంటే ఆ సింబల్ అనేది ఈ విధంగా ఆ పేరు దగ్గర అయితే చూపిస్తుంది. నేను ఇప్పుడు మా సచివాలయం పేరు అయితే ఎంటర్ చేస్తున్నాను. అలా ఎంటర్ చేసి సెర్చ్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. అలా క్లిక్ చేసిన తర్వాత అదే పేరుతో ఉన్న పేర్లు అయితే చూపిస్తుంది. తర్వాత నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. అలా మీ పేరు వచ్చేంత వరకు కూడా నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తూ ఉండండి. ఇంకా మా విలేజ్ పేరు అయితే రాలేదు. సో ఇప్పుడు మా విలేజ్ పేరు అయితే వచ్చింది. మా విలేజ్ పేరు ఎదురుగా పెన్షనర్ పేరు అయితే ఉంది, అలాగే వారి భర్త పేరు, ఈ విధంగా డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా పైన మీ పేరు సెర్చ్ చేసినట్లయితే అదే పేరుతో ఎంతమంది అయితే ఉన్నారో వారందరి పేర్లు కూడా చూపిస్తుంది. మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క పేరు అనేది సింపుల్గా సెర్చ్ చేసుకోవచ్చు.